వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 885వ వినిపించే కథ VK 885 శ్రీమతి కళ్యాణ శారద గారి కథ తోడు నీడ వింటారు. వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నమస్కారం. పిల్లల మరి కళ్యాణ శారదని నా పేరు. పండిత వంశంలో పుట్టిన, సాహితీ వాతావరణంలో పెరిగిన అదృష్టం నాది. గుంటూరులో ఎంఏ వరకు విద్యాభ్యాసం, హైదరాబాదు దుర్గాబాయి దేశ్ముఖ్ స్త్రీల కళాశాలలో తెలుగు డిపార్ట్మెంట్లో 33 సంవత్సరాల బోధన అనుభవం. విద్యార్థినులతో సన్నిహితంగా మెలగడం వల్ల, ఒక కౌన్సిలర్గా కూడా పనిచేయడం వల్ల వాళ్ళ కష్ట నష్టాలు, సాధక బాధకాలు వినడం, వాళ్ళకి సలహాలు ఇవ్వడం తటస్థించేది. అవి నేను చిన్న చిన్న స్కెచ్లు అంటే గల్పికలు, చిన్న కథలు రాసిన అవి మ్యాగజైన్ వరకే, కాలేజీ మ్యాగజైన్ వరకే పరిమితం. వచన కవితపై మక్కువ ఎక్కువ. ఎన్నో కవి సమ్మేళనాలు, సాహితీ ప్రసంగంతో పాటు కార్యక్రమాలకు వ్యాఖ్యానాలు, సాంఘిక, రాజకీయ, సాహిత్య, సాంస్కృతిక కార్యక్రమాలకు సమన్వయకర్తగా కూడా వ్యవహరించాను. ముఖ్యంగా వందలాది సన్మాన పత్ర రచన ప్రత్యేకంగా చెప్పుకుంటాను. అందులోనూ వేటూరి సుందరరామమూర్తి గారు, వింజమూరి అనసూయ, ఎంఎస్ రెడ్డి గారు, రావికొండలరావు గారు, విశ్వనాథ్ గారు, బాలాంత్రపు రజనీకాంతరావు గారు, ఇటువంటి ప్రముఖులు కూడా ఉండడం నా అదృష్టం. ప్రకృతి వన్య సంరక్షణ కోసం గవర్నమెంట్ వారికి ఒక నాటిక రాయడం, అది అనేక చోట్ల ప్రదర్శింపబడి ప్రశంసింపబడడం ఒక వరం. కథారచన ఒక సృజనాత్మక ప్రక్రియ అని నా అభిప్రాయం. ఇది ఆ వాగ్దేవికి నేను సమర్పిస్తున్న ప్రథమ కథా కుసుమం. నేను వెంపటి కామేశ్వరరావు గారి వినిపించే కథలకి వీరాభిమాని. ఆయన గళంలో నా కథ వినడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట. నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట.
రాము, కారు నెమ్మదిగా పోని, తొందరేం లేదు. కావాలంటే మధ్య మధ్యలో ఏదైనా తినడానికో టీ తాగడానికో ఆపు, మాకైతే ఏం అక్కర్లేదు అంది శాంత కారు సీటుకి ఆనుకుంటూ. అలాగే మేడం అన్నాడు నమ్మకస్తుడు విధేయుడు అయిన డ్రైవర్. హైదరాబాదు నుండి పొలిమేర వరకు ట్రాఫిక్ ఎక్కువగా ఉండడంతో రోడ్ల పరిస్థితి బాగాలేకపోవడంతో జాగ్రత్తగా నడుపుతున్నాడు రాము. ప్రయాణానికి కావలసిన పెట్రోల్ని ట్యాంక్ నిండా పోయించాడు. మధ్యలో స్టెప్నీ, టైర్లలో గాలి చెక్ చేసుకున్నాడు. పొలిమేరలు దాటగానే రోడ్డు సాఫీగా ఉంది. కుదుపులు లేకుండా సాగుతున్న ప్రయాణానికి ఒక్కసారి శాంత కళ్ళు విప్పార్చి అటూ ఇటూ పరికించి చూసింది. ఎంత మార్పు విస్తుపడింది. తను ఊరు ప్రయాణం చేసి దాదాపుగా 20 ఏళ్ల పైనే అయింది. తనలో రాలేదు మార్పు, తన పరిస్థితుల్లోనూ వచ్చింది. జీవన విధానము మారింది. జీవితం నేర్పిన పాఠాలు అనేకం. కారు ముందుకు వెడుతోంది. శాంత వయస్సు 50 ఏళ్లు మించే ఉంటుంది. ఒకప్పటి అందాన్ని ఛాయగా ఆమె ముఖం ప్రతిబింబిస్తోంది. సన్నగా తీగలాగా హుందాగా ఉన్న శాంతకు తన ఊరు వెళ్తున్నామంటే కలుగుతున్న సంతోషం సన్నటి చిరునవ్వుగా మారింది. ఎవరో కవి అన్నట్టు మా ఊరంటే మాకిష్టం, మా ఇల్లంటే మాకిష్టం, అమ్మా నాన్న కుటుంబం మరీ మరీ ఇష్టం. ఎవరికి ఇష్టం ఉండదు సొంత ఊరు కన్నతల్లి అంటే. క్రీగంట చూస్తే పచ్చటి పల్లెటూరు కనిపించింది. దాన్ని దాటితే సెలయేరు, గుడి, బడి. కళ్ళు విప్పార్పి చూసింది. ఆమె భావాన్ని గమనించినట్టు రాము కారు వేగాన్ని కాస్త తగ్గించాడు. కళ్ళు మూసుకున్న శాంతకి తాను నేర్చుకున్న పాటలు అప్రయత్నంగా కూని రాగాలుగా మారి నోట పలికాయి మంద్రస్థాయిలో.
మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి, పంట చేల గట్ల మీద నడవాలి.
ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, పంట చేల గట్ల మీద నడవాలి.
పాలగుమ్మివారి పాట శాంత నోట పలికింది. అమ్మగారి పాట వింటున్న రాము ఆమె సంతోషానికి తాను స్పందించాడు. వెనక సీట్లో కొంచెం ఒదిగినట్టుగా ఉన్న రామంలో కొంత చలనం కలిగింది. ముందు సీటుకి చెయ్యి ఆనించాడు. ఆ కదలికకే అమితానందం చెందిన శాంత, రాము కాస్త కారు పక్కకాపు అంటూ వెనక తలుపు తీసి రామం రామం అంటూ గట్టిగా పిలిచింది. అతను మగతలోనే ఉన్నాడు. ఉలకలేదు, పలకలేదు. అతడిని కాస్త పక్కకు జరిపి నీళ్లు తాగించి అతనికే వినిపించేంత మెల్లగా చెవి దగ్గర
ఒక్కసారి ఒక్కసారి మళ్ళీ ఒకసారి కాస్తసేపు నీతో గడపాలని ఉంది. ఒక్కసారి సుమీ, ఒకే ఒక్కసారి గతములోకి నీతో నడవాలని ఉంది.
అనే పాట వినిపించింది. ఇద్దరికీ ప్రాణమైన పాట అది. కొంచెం కదలిక వచ్చింది అతనిలో, కాని అది తాత్కాలికమే. మళ్ళీ కళ్ళు మూతలు పడ్డాయి. నెమ్మదిగా అతన్ని సరిగా పడుకోబెట్టి ముందు సీట్లోకి వెళ్ళి కూర్చుంది. రాము మళ్ళీ కారు నడుపుతున్నాడు. శాంత మనసు గత జ్ఞాపకాల అరను సవరించింది. ఎంత అపురూపంగా పెరిగింది తను. అమ్మ అన్నపూర్ణమ్మ, నాన్న పరంధామయ్య ఇద్దరికీ తను ఒకే ఒక్క సంతానం. గట్టిగా 100 గడప కూడా లేని కుగ్రామం. పెద్ద మండువా లోగిలిలో అటొక బాట ఇటొక బాట, మధ్యలో పెద్ద వసార. ఇంటి ముందు లోగిలిలో ఎన్నెన్ని చెట్లు. మా అమ్మ మీనాక్షమ్మకి మొక్కలంటే ప్రాణం. అటుపక్క వాటాలో అత్తయ్య జానకమ్మ. పాపం చిన్నతనంలోనే భర్త నరసింహం చనిపోవడంతో తల్లి ఆదరించింది. ఆమెకు ఒక్కగానొక్క కొడుకు సీతారాముడు. ఇల్లు చాలా పెద్దది. పరంధామయ్య ఆ ఊళ్ళో మోతుబరు రైతే కాదు, ప్రాథమిక పాఠశాలకి హెడ్మాస్టర్ కూడా. ఇంటి ముందు పెద్ద పొగడ చెట్టు చుట్టూ అరువు, కింద సిమెంటుతో చేసిన ప్లాట్ఫామ్ ట్యూషన్లు చెప్పడానికి, పిల్లలు స్నేహితులతో ఆడుకోవటానికి అదే ఆహ్వానం పలికేది. మీనాక్షమ్మకి జానకమ్మకి బంధుత్వం కన్నా స్నేహమే ఎక్కువ. ఇద్దరికీ పాటలంటే ప్రాణం. సినిమా పాటలైనా లైట్ మ్యూజిక్ అయినా పాడుకుంటూ చుట్టుపక్కల పిల్లలకు నేర్పిస్తూ, వచ్చిన వాళ్ళకు లేకుండా సాయం దానం ధర్మం చేస్తూ మంచితనానికి ప్రతిరూపాలుగా ఉండేవారు. వాళ్ళ స్నేహానికి, కొడుకు మంచితనానికి మురిసిపోతూ మీనాక్షమ్మ అజమాయిషీ చేసేది.
ఎంతోమంది పిల్లలతో పాటు శాంతకి సీతారాముడికి కూడా ఆటలతో పాటు పాటలు మాత్రమే కాక చదువు సంఖ్యలు కూడా అబ్బాయి. ఊరికి పై చదువులకు పంపించినప్పుడు వీళ్ళిద్దరితో పాటు శేషు, శ్రీను, గోపాల్, ప్రసాద్, అరవింద, రాణి, లలిత, పద్మ అందరూ జట్టుగా వెళ్ళి వచ్చేవారు. 10 పాస్ అయ్యాక కాలేజీకి వెళ్లాలంటే అందరికీ వీలు పడలేదు. ఆ ఊళ్ళోనే పొలం పుట్రా చూసుకుంటూ ఉండిపోయారు. ఆలోచనలకు ఆటంకంగా రామం మూలుగు వినిపించింది. వెంటనే కారాపాడు రాము. పండ్ల రసం తీసి చెంచాతో తాగించింది నెమ్మదిగా శాంత అతడిని చూస్తూ. చిన్నప్పటి అమాయకత్వం, అందం అతని ముఖంలో కనిపిస్తున్నాయి. తదేకంగా చూసింది కన్నీళ్లతో. తల ముగ్గు, కాని మొహంలో కళ మాయం కాలేదు. తల నిమురుతూ కూర్చుంది. ఆ స్పర్శకి కాస్త కదలిక వచ్చింది. అతడు కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తున్నాడు, సాధ్యపడట్లేదు. కాసేపు ఏవేవో కబుర్లు చెబుతూ ఉంది శాంత. వింటున్నట్టే అనిపించింది ఆమెకు. మళ్ళీ ప్రయాణం మొదలైంది. దాంతోపాటే జ్ఞాపకాల పొరలు తొలగుతున్నాయి. పక్క ఊళ్ళో ఉన్న కాలేజీలో ఇంటర్మీడియట్లో రామం శాంతాలని పరంధామయ్య గారు వచ్చి చేర్చారు. వచ్చేటప్పుడు అమ్మ, అత్తయ్య, మామ్మ చేసిన హితబోధలు రామంతో కలిసి విన్నది. ఆ ఊరు వాళ్లే జాన్, కరీం, పార్వతి, విజయ్ కూడా అదే కాలేజీలో చేరడంతో పొద్దున్నే బస్సులో వెళ్ళి ఇల్లు చేరేసరికి పొద్దుపోయేది. కాలేజీలోనే స్పెషల్ కోచింగ్ క్లాసెస్ ఉండడంతో ఇంటికొచ్చాక చదివే పనుండేది కాదు. మీనాక్షమ్మ చేతి ముద్దలు ఆవురావుమని తినేవారు. ఆరు బయట మంచాల మీద అందరూ సర్దుకునేవారు. అయ్యా పరంధామయ్యా, అమ్మా మీనాక్షమ్మ తల్లి అనుకుంటూ రామశర్మ గారు గుడి పూజారి, హోమియో వైద్యుడు ఆయన కూడా వస్తే గ్లాసుడు మజ్జిగిస్తే తాగి పురాణాలు వినిపించేవారు రాగయుక్తంగా. రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత అన్నీ విడమర్చి చెప్పేవారు. చుట్టుపక్కల పెద్ద చిన్న కూడా చేరేవారు. అదొక సత్కాలక్షేపం. మేడం, మేడం అంటూ రాము పిలుపుకి మళ్ళీ ఈ లోకంలోకి వచ్చింది శాంత. ఏమిటన్నట్టు చూస్తూ పక్కకి చూస్తే ఒక చిన్న హోటల్ ముందు ఉంది కారు. ఒరే రాము, నువ్వు వెళ్ళి తినరా అని మళ్ళీ వెనక సీట్లోకి వచ్చి రామాన్ని తట్టిలేపింది. రామం, ఏదైనా తిను, మళ్ళీ మందులేసుకోవాలి, నెమ్మదిగా లేస్తావా? కొన్ని కుదుపుల తర్వాత నెమ్మదిగా లేచి కూర్చున్నాడు రామం. తను తెచ్చిన ఇడ్లీ అతనితో తినిపిస్తూ తను తిని ఫ్లాస్క్లోని కాఫీ కొంచెం కొంచెం తాగించి తను తాగింది. కాస్త తేరుకున్నాడు రామం. ఆశ్చర్యంగా చుట్టూ చూస్తున్నాడు. అతని ఆలోచన పసిగడుతూ, ఇంకో గంటలో చేరిపోతాను రాము, సరేనా? ఆనందంతో కళ్ళు మెరిశాయి రామానికి.
ఇవిగో మందులు వేసుకో, కాస్త మళ్ళీ విశ్రాంతి తీసుకున్నావంటే కళ్ళు తెరిచే వేళకి మన ఇంట్లో మన ఊళ్ళో ఉంటాం ఆనందంతో గబగబా చెప్పింది అతడిని అనునయిస్తూ. టిఫిన్ తిని టీ తాగి మళ్ళీ రాము కారు నడపటం మొదలుపెట్టాడు. రోడ్లు చాలా బాగుండడంతో కొంచెం వేగంగా పోనిస్తున్నాడు. అంతే వేగంగా గతాన్ని తలుచుకుంది శాంత. తను రామం ఇంటర్ పాస్ అవ్వడం, ఎంసెట్ రాసిన రామానికి 100లోపు ర్యాంకు సాధించడంతో యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీలో అతను కోరుకున్న ఎలక్ట్రానిక్ విభాగంలో ఫ్రీ సీటు దక్కింది. శాంత డిగ్రీ చేయాలనుకుంది. రామం స్నేహితులు ఉండడంతో హైదరాబాదులో శాంతని రామాన్ని చేర్పించాలని పెద్దలు అనుకున్నారు. కౌన్సిలింగ్ అడ్మిషన్లు అయ్యాక మొదట ఇద్దరిని హాస్టల్లో ఉంచాలనుకున్నారు. మీనాక్షమ్మ ఒప్పుకోలేదు. ఒక మంచి ఇల్లు చూడరా అబ్బాయి, మన రంగణ్ణి వాళ్లతో పంపిద్దాం, అన్నీ వాడు చూసుకుంటాడు అన్నదామె. తల్లి మాట విన్న పరంధామయ్య స్నేహితుల ద్వారా హైదరాబాద్ విద్యానగర్లో ఒక అపార్ట్మెంట్ని కొనేశారు. గృహప్రవేశానికి వచ్చిన మీనాక్షమ్మ, అన్నపూర్ణమ్మ మురిసి ముక్కలయ్యారు. చూసావిటే, మనవాడు మంచి సెంటర్లో కొన్నాడు ఇల్లు. అటు సాయిబాబా గుడి, శివం, కుసుమహరనాథ మందిరం, సూపర్ బజార్లు, కూరగాయలు, హాస్పిటళ్ళు అన్నిటికీ దగ్గరే. ఆ రాత్రి శాంతని, రామాన్ని, పరంధామయ్యని కూర్చోబెట్టి మీనాక్షమ్మ మొదలెట్టింది. అన్నపూర్ణమ్మ అక్కడే ఉంది జానకమ్మతో పాటు. చూడండి, నా మనసులో మాట మీకు అందే ఉంటుందని నాకు తెలుసు. శాంతకి రామానికి ముడిపెట్టేస్తే మీ బాధ్యత తీరుతుంది, నా కోరిక నెరవేరుతుంది తాపీగా చెప్పింది. మనం అనుకుంటే సరా, పిల్లలు ఇష్టపడాలిగా అన్నాడు పరంధామయ్య. ఒరే రామం, ఒసే శాంత, మిమ్మల్ని ఒక ఇంటి వాళ్ళని చేయాలనుకుంటున్నాం, మరి మీరేమంటారు? ఆరా తీసింది. రేపు చెప్తామన్నారు ఒకేసారి. ఆ రాత్రి బాల్కనీలో కూర్చుని ఇద్దరూ మాట్లాడుకున్నారు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి చదివే తప్ప ప్రేమ పెళ్లి భావాలేమీ లేవు. కానీ ఇద్దరికీ ఎదుటి వాళ్లలో అభ్యంతరం పెట్టడానికి ఏమీ లేదు. శాంత చురుకైనది, నెమ్మదైంది. రామానిది మెత్తటి మంచి స్వభావం. ఇద్దరు జోడీ బాగుంటుందని అభిప్రాయాలు కలబోసుకుని మర్నాడు మీనాక్షమ్మతో, మాకు సరే, కానీ చదువులు పూర్తయి ఉద్యోగాల్లో స్థిరపడ్డాకే పెళ్ళి అన్నారు. మనకి డబ్బుకేం కొదవరా మీనాక్షమ్మ సాగదీసింది. అది కాదని ఒప్పించి వాళ్ళని ఊరికి పంపించేశారు. కాలం వేగంగా పరిగెట్టింది. రామం ఇంజనీరింగ్ పూర్తి చేసి క్యాంపస్ సెలక్షన్లో ఉద్యోగం సంపాదించాడు. శాంత డిగ్రీ పూర్తి చేసి బీఈడీ కూడా పూర్తి చేసింది. ఇద్దరికీ విడివిడిగా కామన్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సరదాలు, పాటలు, ఊరు నుంచి పెద్దలు, స్నేహ బృందం రావటం అయినా వాళ్ళు ఒకరినొకరు గౌరవిస్తూ చదివే పరమావధిగా బతికారు.
రామానికి ఎటువంటి చెడు అలవాట్లు లేవు. శాంతతో కబుర్లు చెప్పటం ఒక వ్యసనం. ఉద్యోగాల్లో స్థిరపడ్డారని పెద్దలు సంతోషించి వాళ్ల ఊళ్ళోనే అందరికీ పండగలాగా పెళ్లి తంతు జరిపారు. త్వరలో నాకు మునిమనవాణ్ణి ఇవ్వాలి అని మీనాక్షమ్మ కోరింది. మళ్ళీ హైదరాబాద్ వచ్చేశారు, కాపురం పెట్టారు. రంగడితో పాటు లక్ష్మి కూడా వాళ్లతో పాటు దంపతులుగా అడుగుపెట్టారు. వీళ్లకి చేదోడు వాదోడుగా. పెళ్ళైన సంవత్సరంలోనే శాంత గర్భం దాల్చింది. ముందు చెప్పకుండా వాళ్ళను సర్ప్రైజ్ చేద్దామని పెద్దలకు చెప్పలేదు సంగతి. కానీ అన్నీ సవ్యంగా జరిగితే విధిలీల ఎందుకవుతుంది? 7వ నెల రాకముందే నొప్పులు రావడం, హాస్పిటల్లో చేరడం, లోపల బిడ్డ మరణించటం, అతి కష్టం మీద తల్లి ప్రాణం దక్కటం వెంట వెంటనే జరిగిపోయాయి. ఇంకో షాక్గా తప్పనిసరి పరిస్థితుల్లో ఆమెకు గర్భసంచి తీసేయటం. ఇద్దరూ హతాశులయ్యారు. శాంత నిశ్చలంగా ఉండిపోయింది. రామం కన్నీరు మున్నీరయ్యాడు. శాంత, మనం మేనరికం చేసుకోవటం వల్లే ఇలా జరిగిందేమో. తన మనసులోని ఆవేదన అంతా ఉగ్గబట్టి అతనిని ఓదార్చింది శాంత. ఊరుకో, ఎంతమంది మేనరికాలు చేసుకుని పిల్లా పాపలతో హాయిగా ఉండటం లేదు చెప్పు. అయినా మనం ఎవరికీ రుణపడలేదు, ఎవ్వరూ మనకి రుణపడలేదు. అందుకనే ఇట్లా అయింది. నాకు నువ్వు, నీకు నేను, అంతే. ఆమె మాటల్లో సేద తీరాడు. కాలగర్భంలో మీనాక్షమ్మ, అన్నపూర్ణమ్మ కలిసిపోయారు. అది ఇద్దరికీ చాలా బాధ అనిపించింది. ఉద్యోగాల్లో మనశ్శాంతిని వెతుక్కుంటూ ఇద్దరూ ప్రమోషన్లు తెచ్చుకున్నారు. పని ఒత్తిడి, మనసులో బాధతో అశాంతి పాలై రామం కుంగిపోతున్నాడు. శాంత తన పనిలో ఉంటూనే అతనికి ఓదార్పునిస్తోంది. కానీ రామం బాగా డిప్రెషన్కు లోనయ్యాడు. ఎప్పుడూ లేంది ఆఫీసుకు సెలవు పెట్టాడు. చిరునవ్వు కరువైంది. శాంత ఆలోచనల్లో పడింది. స్నేహితులతో చర్చించింది. ఎట్టకేలకు ఒక నిర్ణయం తీసుకుని అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. మెల్లమెల్లగా రామానికి ఊరు వాతావరణం, చిన్నతనం, ఆటపాటలు, రాగాలు, స్నేహితులు అన్నింటిని గురించి చెప్పటం మొదలుపెట్టింది. అనుకున్నట్టే అతను కాస్త తేటపడ్డాడు. తన నిర్ణయాన్ని రామానికి చెప్పింది. ముందు వద్దన్న శాంత నిర్ణయం సమంజసమే అనిపించింది. దాని ఫలితమే ఈ ప్రయాణం.
కారు మెయిన్ రోడ్ హైవే నుంచి పక్కకు మళ్ళింది. మళ్లీ గతుకుల రోడ్లు. కాసేపటికి గమ్యం చేరారు. అమితానందంతో పరంధామయ్య, జానకమ్మ, చుట్టుపక్కల వాళ్ళు, గుళ్ళో పూజారి రామశర్మ, ఆ ఊళ్ళోని తమ చిన్ననాటి స్నేహితులు ఆహ్వానం పలికారు. వాళ్ల మొహాలలో కనిపించే ఆనందం తమ నిర్ణయాన్ని మరింతగా పెరిగేట్టు చేసింది. మర్నాడు కూర్చుని రామం, శాంత, పరంధామయ్య, జానకమ్మ భవిష్యత్తు గురించి చర్చించుకున్నారు. కొద్ది రోజుల్లోనే మీనాక్షమ్మ శరణాలయం రూపుదిద్దుకుంది. ఒక పక్క వాటాలో తామందరూ ఉంటూ మరోపక్క హాస్టల్ అనుకున్నారు. ఆ పొగడ చెట్టు సుగంధాలతో అరుగు వాళ్ళ ఆశయానికి నీరాజనం పట్టినట్టు అనిపించింది. చకచకా పనులు సాగాయి. యథావిధిగా ట్యూషన్లు శాంత, పాటలు రామం నేర్పటం మొదలుపెట్టారు. స్నేహితులంతా తలా ఒక చెయ్యి వేసి వాళ్ళకి మద్దతు పలికారు. రామశర్మ మళ్లీ ప్రవచనాలు మొదలుపెట్టాడు. గ్రామంలోని మార్పు శాంతకి మనశ్శాంతిని కలిగించింది. వాళ్ళు హైదరాబాదులో కొన్న అపార్ట్మెంట్ని కూడా ఊరి నుంచి పై చదువులకు వెళ్లే వాళ్ళకి ఉపయోగించాలని నిశ్చయించుకున్నారు. మీనాక్షమ్మ శరణాలయాన్ని, ఆ మనుషుల సంతోషాన్ని చూసి పైనుంచి మీనాక్షమ్మ అన్నపూర్ణమ్మలు ఆశీస్సులు అందించారు అన్నట్టుగా గ్రామంలో సిరివాన కురిసింది.
నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట. నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట.
ఇంతవరకు మీరు వినిపించే 885వ కథ VK 885 శ్రీమతి కళ్యాణ శారద గారి కథ తోడు నీడ విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.